ఓ ఇంకా ఆడోళ్ళు ఇచ్చానికి అస్సాం పార్టీ సర్కారు మంచి మంచి పథకాలను పెట్టి ఆదుకుంటుంటే మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం సార్ గిట్లా సర్కార్ బాటలనే నడుచుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకుని వచ్చిన వాళ్ళని అందలను ఇట్లా ఆఫీసర్లు కూర్చునే కుర్చీల మీద కూర్చోబెట్టి మీరంతా నా అక్క చెల్లెళ్ళు అసంటోళ్ళు, మీకు సేవ చేసుకునే భాగ్యం కల్పించిన అంటని అనుకుంటా వాళ్ళ పేర్లు వాళ్ళ ఊర్లు బతుకుదేవురు ముచ్చట్లు నడుచుకొని పిల్లి ఏం చేస్తది అల్లుడు ఏం చేస్తాడు అంటే పూరాగా అడిగి తెలుసుకుని ఎమ్మెల్యే ఎన్ఎం సార్. ఇక వాళ్ళు కూడా ఎన్నడూ ఆఫీసర్ల కుర్చీలో కూర్చొని ఉండకపోవచ్చు. ఎమ్మెల్యే సార్ అడుగుతుంటే జరకత మోమాటం పడినట్లు పడి నిదానం చెప్పిర్రు. ఇక మమ్మల్ని కుర్చీలో కూర్చోబెట్టుకొని మా బాగోగులు అరుచుకుంటుండ అంటేనే ఆనందం అంటే ఆనందపడి కొంతమంది ఇట్లా చెప్పుకొచ్చిండ్రు.
డిగ్రీ చదువుతుందా? ఏడా డిగ్రీ కాలేజా? గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్. వసంత ఏం చేస్తుందమ్మా సంపత్? కంప్యూటర్సా? కంప్యూటర్ ఏ కంపెనీ? హైదరాబాద్. ఓకే.
వెనకసిరికి అందరికి ఇట్లా కళ్యాణ లక్ష్మి చెక్కులను ఇచ్చిండు ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఇంతకీ ఆ మండలాలకి ఎంతమందికి అనేది చెప్పనే లేదు కదా. హన్వాడ మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన నూరు మందికి చెక్కులను ఇచ్చిండు ఎమ్మెల్యే ఎన్ఎం సారు. ఈ కార్యంలో హన్వాడ మండల హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు. ఈ అంత అయిపోయినాక ఎమ్మెల్యే ఎన్ఎం సార్ ముందల కుర్చీల మీద కూర్చున్న వసంతమ్మ, అంజలమ్మ, పద్మమ్మ, చంద్రకళ ఆనందం అంటే ఆనందం పడి బయటికి వచ్చినాక వాళ్ళ ఊరోళ్ళకి చెప్పుకొని ఏం సంతోషపడ్డారబ్బా. చూడు పద్మక్క, పుట్టిన్నేళ్ళే గాని ఇటువంటి ఎమ్మెల్యే సార్ని అస్సలు చూడనే లేదే తల్లి. అంటే నేను కూడా నే అమ్మా గింత మంచి ఎమ్మెల్యే సార్ను పాలమూరంలో ఇప్పటి వరుసకు చూడనే లేదు. ఎమ్మెల్యే ఎన్ఎం సారు మంచోడు మంచోడు అని ఇన్నాం గాని ఇవాళ సార్ ముంగల కూర్చొని మాట్లాడినందుకు నాకు నెస్స సంతోషమైంది చూడు సునీత అని ఒకరికొకరు చెప్పుకొని మస్తు అంటే మస్తు సంతోషం పడ్డరు.